మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు.
కనీస వేతనం 26,000 ఇవ్వాలని, పర్మనెంట్ చేయాలి. మరి ఇంకోటి,
అది అట్లా మురికి చేస్తుంది. మేము మాట్లాడతాము. ఎలక్షన్ అయిపోయినాక తీసేయాలా, ఏడ డబ్బులు తెచ్చుకోవాలా, ఏడ ఎలక్షన్ నడపాలనే ఆలోచనలు ఉన్నప్పుడు మీరు స్ట్రైక్ చేస్తే ఎట్లా?
అంటే ఇప్పుడే కాదు,
ఒక 6 నెలల ముందరే చేయాల్సి 6 నెలల ముందరే.
చేస్తున్నాం సార్. మేము అది ఆయన అధికారంలో వచ్చినప్పటి నుండి మేము వినతి పత్రాలు ఇస్తున్నాము, చెప్తూనే ఉన్నాం, వినతులు ఇస్తున్నాము, ధర్నాలు చేస్తున్నాము. అట్లే 9 మంది కార్మికులు మన ఎమ్మెల్యేలు 9 మంది కార్మికులు చనిపోయినారు. వాళ్ళ కుటుంబాల్లో ఒక
మున్సిపల్ కమిషనర్ గారు ప్రయత్నం చేసి ఆ ప్రయత్నంలో కార్మికులు అందరూ కార్మికులతో ఒప్పందం చేసి అడ్డుకోవడం జరిగింది. అడ్డుకొని కూడా ఎమ్మెల్యే సార్ కూడా ఆయన చెప్దామని ఆలోచన కార్మికులు, కార్మిక సంఘాలు వచ్చి ఎమ్మెల్యే గారికి కార్మిక సమస్యలపైన స్పష్టంగా అర్థమయ్యేటట్లు ఆయనకు వివరించడం జరిగింది. ఆ ఏం వివరించామంటే, ఆయా రాష్ట్రంలోన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు కార్మిక సమస్య, కార్మికులకి, మున్సిపల్ కార్మికులకి కనీస వేతనం నెలకి 26 రూపాయలు ఇస్తాను, నాకు అధికారం ఇవ్వండి అంటే అధికారం ఇచ్చారు కదా సార్, మీరు చేయలేదు, 4 ఏళ్ళు అయిపోయిందని కూడా ఆయన చెప్తే మేము చేస్తాం, మరి మామే అధికారం వస్తామని ఏమని చెప్తున్నాడు. ఎవరన్నా రాని మా పారిశుభ్ర కార్మికులకి సుప్రీంకోర్టు ఇచ్చింది కనీస వేతనం ప్రతి ఒక్క కార్మికుడికి నెలకి 26 రూపాయలు జీతం ఇవ్వాలని చెప్పి ఇచ్చింది కాబట్టి అది అమలు చేయాలని కూడా ఎమ్మెల్యే సార్ కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎమ్మెల్యే సార్ కూడా సర్లే మున్సిపల్ శాఖ మంత్రి ఉంటే ఆయనతో కలుస్తాను, అవకాశం ఉంటే కలుస్తాను, లేదా దానికి సంబంధించిన అధికారులతో కలిసి మీ సమస్యను చెప్పి వినిపించడానికి మార్గం చూస్తామని కూడా ఎమ్మెల్యే సార్ కూడా చెప్పడం జరిగింది. అంటే విధుల్లో కూడా కొంతమంది వస్తున్నారు సార్, కమిషనర్ మీరు మీరు చూసుకోవాలనే విషయంలో ఆయన దాటి వేయడం జరిగింది. మేము ఆ విషయంలో మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కార్మికులు, కార్మిక సంఘాలు పరిష్కారం అయ్యేంత వరకు మేము సమ్మెలే కంపల్సరీగా ఉంటాము. ఎవరన్నా రాని వాళ్ళని రిక్వెస్ట్గా సమస్యల మీద చెప్పి వాళ్ళు ఒప్పించి వాళ్ళని విధుల్లోకి రాకున్నట్లు చేయడానికి కూడా కార్మికులు.